Hi J E J hi J E E main aspirants and parents, welcome back to my channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే ఎవరైతే మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉంటారో, తెలంగాణ స్టూడెంట్స్ ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ప్రధానంగా ఈ వీడియోలో ఒక వీడియోలో మనకైతే కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయింది. కౌంట్ డౌన్, సమయం లేదు మిత్రమా అని మన డైలాగ్ ప్రకారం మనకు సమయం లేదు, we don't have any time. మనకి ఇరవై ఒకటో తారీఖుని మరి నెక్స్ట్ మంత్ ఇరవై ఒకటో తారీఖుని ఎగ్జామినేషను మరి ఫస్ట్ సెషను మరి జనవరి J E E main first session conduct చేయడం జరుగుతుంది. ఒక ఫైవ్ డేస్ అయితే కంటిన్యూగా జరుగుతాయి, ఫైవ్ డేస్కి అయితే కంటిన్యూగా జరుగుతాయి. మరి ఆ విధంగా చూసినట్టయితే మరి ప్రిపరేషన్కి టైం లేదు. మన ప్రిపరేషన్కి టైం లేకపోతే కొంతమంది ఇప్పుడే స్టార్ట్ చేసి ఉండొచ్చు, కొంతమంది ఫ్రెష్గా స్టార్ట్ చేసి ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు స్టార్ట్ చేసినా కూడా నైంటీ నైన్ పర్సెంట్ రావటం పక్కా అనమాట. కొన్ని విధానాలు, కొన్ని ప్రిన్సిపల్స్ మాత్రం ఫాలో అయితే నేను వీడియోకి మీకు ఈ వీడియోలో ప్రధానంగా ఒక వీడియో గురించి మీ ముందుకు తీసుకొచ్చాను. అది ఏంటంటే Pareto principle eight by twenty. ఈ Pareto principle eight by twenty J E E మెయిన్కి అప్లై చేయటం ఎలా? ఈ ప్యారిటో ప్రిన్సిపల్ అనేది మొట్టమొదటిగా ఒక శాస్త్రవేత్త ఇటలీలో దీన్ని ఇటలీలో దీన్ని కనుక్కున్నాడు. ఇది పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఆరులో దీన్ని కనుక్కోవటం జరిగింది. పంతొమ్మిది వందల ఆరులో ఇటాలియన్ శాస్త్రవేత్త, ఆర్థిక శాస్త్రవేత్త అనే ప్యారిటోని పరిచయం చేశాడు అనమాట ఇతను దీనికి. అందుకని ఇది ప్యారిటో రూల్గా మరి ఉండటం జరిగింది. దీనిలో ప్రధానంగా ప్యారిటో తన తోటలోని ఇరవై పర్సెంట్ బఠానీ కాయలు ఎనభై పర్సెంట్ బఠానీలు కారణమని గ గమనించాడు. ఇటలీలోని సంపదలో ఎనభై పర్సెంట్ జనాభాలో ఇరవై పర్సెంట్ ఆధీనంలో ఉందంట. ఎందుకంటే కొన్ని ప్రిన్సిపల్స్ ఉండే. ఎనభై ఇటలీ సంపద, ఇటలీలో ఉన్న సంపద ఎనభై పర్సెంట్ జనాభా ఉంటే అది ఇరవై పర్సెంట్ కంట్రోల్లో ఉంది. ఇదే విధంగా చూసినట్టయితే ఎనభై పర్సెంట్ ఉత్పాదక లోపాలు మరి ప్రొడక్టివిటీ పద్ధతులు ఇరవై పర్సెంట్ సమస్యల వల్ల సంభవిస్తుందని అతను నిరూపించడం జరిగింది. ఇదే విధంగా అసలు ఈ యొక్క ఈ యొక్క దీని యొక్క ప్రయోజనాలు, ఈ ఎయిట్ బై ట్వంటీ రూల్ యొక్క ప్రయోజనాలు ఏంటంటే మెయిన్ అసలు what is eight by twenty Pareto principle. ఈ ఎయిట్ బై ట్వంటీ ప్యారిటో ప్రిన్సిపల్ని మనం ఈ విధంగా చాలా మరి మన ఒక లేమ్యాన్ భాషలో మనం అర్థం చేసుకోవాలి. మరీ ఇన్డెప్త్ నాలెడ్జ్గా కొంతమంది స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా అర్థం అవుతుంది రూల్ని. రూల్ని ప్రధానంగా ఏంటంటే సింపుల్గా సింపుల్గా చెప్తాను. What is Pareto principle? Definition various fields అనమాట. ఈ డెఫినేషన్ని స్టడీలో స్టడీలో అప్లై చేయొచ్చు. అదేవిధంగా ప్రొడక్షన్లో ఒక కంపెనీ యొక్క గ్రోత్లో అప్లై చేయొచ్చు. సపోజ్ ఒక మరి ఒక కంపెనీ యొక్క గ్రోత్ ఎనభై పర్సెంట్ అవుట్పుట్ రావాలంటే ఇరవై శాతం మంది కష్టపడితేనే చాలు అనమాట. Where Eighty eight percent of the outcome comes from the twenty percent the effort. అంటే మనము ఇది ఈ ఫీల్డ్లో JEE main ప్రిపరేషన్కి ఇదంతా చాలా స్టోరీ ఉంది. ఈ యొక్క ప్రిన్సిపల్కి డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, అవన్నీ మనకు అనవసరం. ఈ వీడియోలో ప్రధానంగా JEE మెయిన్కి ఎలా అప్లై చేయాలనేది ఈ వీడియోలో మరి చెప్పడం జరుగుతుంది. Eighty percent of the outcomes మనకి result twenty percent of effort. ఎందుకంటే మనకి JEE మెయిన్కి ఇరవై పర్సెంట్ మాత్రమే ప్రిపరేషన్ చేస్తే ఎయిటీ పర్సెంట్ మీకు అవుట్పుట్ రావటం గ్యారంటీ అనమాట. గ్యారంటీ బై గ్యారంటీ అని నేను నేను దీన్ని గ్యారంటీగా నమ్ముతున్నాను. మరి in the context of J E E preparation this means of ఈ యొక్క JEE కంటెక్స్ట్ ప్రిపరేషన్లో భాగంగా this means of focusing on most critical topics and techniques to achieve the maximum result. మనము దీని ప్రకారం కష్టపడేది తక్కువ కష్టపడాలి, ఎక్కువ రిజల్ట్ రావాలి. నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఇరవై పర్సెంట్ మీరు ఇరవై పర్సెంట్ మాత్రమే కష్టపడండి, మన నైంటీ నైన్ పర్సెంటైల్ రావటం గ్యారంటీగా వస్తుంది. దీనికి రావాలంటే కొన్ని పద్ధతులు అయితే పాటించాలి. సార్ నాకు నేను అసలు ఇరవై పర్సెంటే చదువుతాను, మరి ఎయిటీ పర్సెంట్ ఎలా వచ్చిందని మీరు అడగవచ్చు. కానీ కొన్ని పద్ధతులు పాటిస్తే మీకు నైంటీ నైన్ పర్సెంట్ రావటం గ్యారంటీ. మనకు టైం లేదు. ఇన్స్టెడ్ ఆఫ్ ఫోకసింగ్ ఇక్కడ మొట్టమొదటిగా instead of focusing all subject identify topics that have high weight but less difficult. అసలు అన్ని సబ్జెక్టులు అన్ని చాలా సబ్జెక్టులు ఉన్నాయి మన దగ్గర, సిలబస్ మెటీరియల్ కూడా చాలా ఉంది. అన్ని సబ్జెక్టులు చదివే కంటే ఐడెంటిఫై the topics, A topics అయితే మనకు హై వెయిటేజ్ అయి ఎక్కువ మార్కులు వస్తాయో, మరి ఎక్కువ మార్కులు వస్తాయి, తక్కువ కష్టం ఉంటుంది వాటిల్లో, గుర్తుపెట్టుకోండి. Identify the topic that have high weight but less difficulty. అర్థం చేసుకోవటం ఈజీగా అండర్స్టాండ్ చేసుకోవచ్చు. మరి ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది వాటిల్లో, ఆ చాప్టర్స్ చదివితే మనకి ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది. Saving time and making them easy to understand, మనకి టైం సేవ్ అవుతుంది. అదేవిధంగా చూసినట్టయితే మరి this principle will only benefit if applied correctly. ఇది గుర్తుపెట్టుకోండి. సార్ నేను మీరు నేను నేను eight by twenty rule principle ద్వారా చదివాను, నాకు నైంటీ నైన్ పర్సెంట్ రాలేదంటే మీరు ఎట్లా అప్లై చేస్తారు అనేది ఇక్కడ చూసుకోవాలి. This principle will be only benefi beneficial if applied correctly. కరెక్ట్గా అప్లై చేసుకోండి, అది గుర్తుపెట్టుకోండి. ప్ర మన ఛానల్ వీడియో వీడియో చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి మనం చెప్పేది ఒకటే, కరెక్ట్గా ఏదైనా మన దగ్గర ఒక ఆయుధము అంటే ఒక వస్తువు ఉంటే దాన్ని కరెక్ట్గా వాడుకోవాలి. సపోజ్ చేతిలో ఒక నైఫ్ ఉందా, మరి సుత్తి ఉందా, మరి ఇంట్లో ఒక ఏది ఉందా, ఏది ఇన్స్ట్రుమెంట్ ఉందా, దాన్ని మనం కరెక్ట్గా వాడితే దాని యొక్క రిజల్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి.
అదేవిధంగా చూసినట్టయితే how to apply eight by twenty to J E E ప్రిపరేషన్కి ఏ విధంగా మనం అప్లై చేయొచ్చు, how to apply. ఒకటి ఒక రూలు మనం ఇది ఎయిట్ బై ట్వంటీ రూల్ అనేది ఒక వ్యాస్ట్ సబ్జెక్ట్ అనమాట. మనము jee ప్రిపరేషన్కి ఏ విధంగా అప్లై చేయాలి అది ఒక్కటి మాత్రమే ఈ వీడియోలో డిస్కస్ చేసుకో. ఎందుకంటే మనకి మనకి మనకేంటంటే ఓన్లీ jee గురించి డిస్కస్ చేసుకున్నాం కాబట్టి jee పిల్లలకి ఏ విధంగా బెనిఫిట్ అవుతుంది అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశము. కొంతమంది ఇప్పుడే వాళ్ళు ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేసి ఉండొచ్చు, లేకపోతే కొంతమంది కాన్ఫిడెంట్ లేకుండా ఉండొచ్చు, వాళ్ళకి ఇది బెనిఫిట్ అవుతుంది అనమాట. నాకు jee రాదేమో, నేనేం చదవ చెయ్యాలి, ఎట్లా ప్రిపేర్ అన్న వాళ్ళకి ఇది కొద్దిగా బెనిఫిట్ అవ్వచ్చు. ఈ రూల్ అనేది ఈ రూల్ అనేది ఒక సైంటిస్ట్ ఇటలీలోని పంతొమ్మిది వందల ఆరులో ఒక సైంటిస్టు ప్యారడే అనే సైంటిస్టు యొక్క దీన్ని కనుక్కోవటం జరిగింది. మరి అదేవిధంగా ఈ రూల్ని ఎడ్యుకేషన్ సిస్టంలో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలని కొంతమంది కూడా ఆర్టికల్స్ దీని మీద రాయటం జరిగింది. మరి దాన్ని దాన్ని దృష్టిలో ఉంచుకుని నేను ఒక నోట్స్ ప్రిపేర్ చేసి ఆ నోట్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా how to ముందు number one identify and go through high weightage topics, అది గుర్తుపెట్టుకోండి. Identify go through high impact topics లేకపోతే హై వెయిటేజ్ టాపిక్. దీనిలో ఏంటంటే మనకి మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. JEE మెయిన్లో మూడు సబ్జెక్టులు, ఇది అందరికీ తెలిసిన స్టోరీ. కలెక్ట్ ఫస్ట్ ఏం చేస్తారు, collect P Y Qs, previously year questions collect చేసుకోవాలి ముందు. ఒక నేను ఆల్రెడీ మొట్ట మొట్టమొదటి నుంచి చెప్తానే వస్తున్నా, ఇది అసలు మన మన దీనిలో కొన్ని వీడియోస్ చేసాం, పీవైక్యూస్ మీరు చదవండి, ప్రిపేర్ అవ్వండి అని. కలెక్ట్ పీవైక్యూస్. సపోజు మనకి రెండు వేల తప్పు సపోజ్ మీకు రెండు వేల ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్లో చూసినట్టయితే ఆగస్టు తర్వాత చూసినట్టయితే జనవరి ఏప్రిల్ సెషన్లో పది అంటే ఫోర్ ఇయర్స్ కదా, పది ట్వంటీ అంటే ఎయిటీ, మీకు ఎయిటీ ఎనభై పీవైక్యూస్ ఉంటాయి అప్రాక్సిమేట్గా ఎనభై పీవైక్యూస్ రావచ్చు ఈ ఫోర్ ఇయర్స్లో. మరి ఈ ఫోర్ ఇయర్స్లో జరిగినది ఎనభై పీవైక్యూస్ రావచ్చు. కలెక్ట్ పీవైక్యూస్, మీరు ప్రీవియస్లీ క్వశ్చన్ పేపర్స్ని కలెక్ట్ చేసుకుని సో అది సొల్యూషన్ కూడా నవే డేస్ ఏంటంటే మనకి ఆల్రెడీ మార్కెట్లో పీవైక్యూస్ బుక్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. Go through it, note down common topics that frequently asked carry more weightage. మీరు నాలుగు పీవైక్యూస్ చేశారంటే సపోజ్ ఇరవై ఎనభై ఉన్నాయి అనుకో, నేను ఎనభై చెప్పా, మీరు నాలుగైదు పీవైక్యూస్ చూసుకోండి. నాలుగైదు పీవైక్యూస్లో క్వశ్చన్ పేపర్స్లో ఏది కామన్గా అడుగుతున్నారో మీరు నోట్ చేసుకోండి. నోట్ చేసుకోండి. మీరు ఈ వర్క్ కూడా చేయాలి.
సార్ నేను ఈ వర్క్ కూడా చేయలేనంటే అది మనం ఏం చేయలేము, అది we can't do anything, I can't help it. మీరు కొద్దిగా చేయాలి కదా. ఈ ట్వంటీ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే, మీరు ట్వంటీ పర్సెంట్ కష్టపడితే ఎనభై పర్సెంట్ మీకు అవుట్పుట్ వస్తుంది. అది గుర్తుపెట్టుకుని నైంటీ నైన్ పర్సెంట్ రావాలంటే కొద్దిగా ఈ ఇరవై రోజులు కష్టపడి చదవండి. ఈ ఇరవై రోజులు కష్టపడి అంటే ఒక ప్లాన్ ప్రకారం చదవాలి. ఈ ఇరవై రోజులు ఒక ప్లాన్ ప్రకారం చదివితే మీకు నైంటీ నైన్ పర్సెంట్ రావటం గ్యారంటీ. నైంటీ నైన్ పర్సెంట్ వస్తేనే ఆ ఎన్ఐటీలో వస్తుంది. మరి మన మన ఛానల్లో కూడా వీడియోలు పెడతాం జరిగింది. నైంటీ నైన్ పర్సెంట్ ఓసీ పిల్లలకు వస్తే ఎన్ఐటి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా నైంటీ ఫైవ్, నైంటీ సిక్స్ దానికి వాళ్ళకి ఇది ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా మరి మంచి మార్క్స్ వస్తేనే వాళ్ళకి సీట్స్ వచ్చినాయి, కాంపిటీషన్ ఉంది. అదేవిధంగా చూసినట్టయితే మరి గుడ్ వెయిటేజీ, గుడ్ వెయిటేజ్ అసలు గుడ్ వెయిటేజ్ ఉన్న చాప్టర్స్ అని తీసుకోండి, అసలు ఐడెంటిఫై చేయండి. దేన్ని ఈ చాప్టర్స్లో మ్యాథమెటిక్స్లో ఎన్ని చాప్టర్స్ ఉంటాయి, ఫిజిక్స్లో ఎన్ని చాప్టర్స్ ఉంటాయి, కెమిస్ట్రీలో ఎన్ని చాప్టర్స్ ఉంటాయి, అసలు గుడ్ వెయిటేజీ ఎలా వస్తుంది అనేది ఐడెంటిఫై చేయండి. తర్వాత ఫిజిక్స్, సపోజ్ ఫిజిక్స్ చూసుకుందాం. మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కాదు, ఫిజిక్స్ ఉన్నాయి. ఫిజిక్స్లో heat, thermodynamics, electromagnetic induction, alternating current and modern physics, ఈ చాప్టర్ నుంచి హై వెయిటేజీ ఉండటం జరుగుతుంది. ఆల్రెడీ మీరు కూడా చూసుకుని నేను నాకు తెలిసినవి నేను కొద్దిగా ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. మరి ఫిజిక్స్లో ఏంటంటే హీట్ హీట్లో నుంచి, థర్మోడైనమిక్స్లో నుంచి, ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ ఇండక్షన్ నుంచి, ఆల్టర్నేటివ్ కరెంట్స్, మోడర్న్ ఫిజిక్స్. ఇంకా తర్వాత మరి డైమెన్షన్స్ అవి కొన్ని ఉంటాయి, ఫోర్సు, మరి వాటి కొన్ని వెలాసిటీ, యాక్సలరేషన్ అవి కూడా చూసుకోండి. దీనిలో కొన్ని హై వెయిటేజ్ చాప్టర్స్ ఉంటాయి. మరి అదేవిధంగా కెమిస్ట్రీలో చూసినట్టయితే ఆర్గానిక్ కెమిస్ట్రీ, తర్వాత reaction mechanisms, coordination compounds, carbolic acids and its derivatives, aromatic compounds, ఈ విధంగా మరి కెమిస్ట్రీలో ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్లో చూసినట్టయితే calculus, definite integrals, area under the curve and coordinate geometry, వీటిల్లో ఇది మ్యాథమెటిక్స్ ఫిజిక్స్లో హై వెయిటేజ్ చాప్టర్స్. మరి అదేవిధంగా చూసినట్టయితే ఫోకస్ ఆన్ కోర్ ఏరియాలో ప్రతి ఒక్కరు రెండో టాపిక్ ఏంది, అసలు ఈ రూల్ ఎలా అప్లై చేయాలి అనేది ఒకటి. దీనిలో focus on core area, కో కోర్ ఏరియాలో if you are, అది గుర్తుపెట్టండి, if you are good at some topics or subject, take some extra time for them. అసలు నాకు కొన్ని మ్యాథమెటిక్స్లో కొన్ని చాప్టర్స్ అంటే బాగా ఇష్టం, బాగా ఇంట్రెస్ట్, నేను బాగా చేయగలుగుతాను. ఫిజిక్స్లో కొన్ని చాప్టర్స్ బాగా ఇంట్రెస్ట్, బాగా చేయగలుగుతాను. కెమిస్ట్రీలో కొన్ని చాప్టర్స్ బాగా ఇంట్రెస్ట్. మరి దానికి ఎక్కువ టైం అయితే తీసుకోండి కొంచెం ప్రిపేర్ అవ్వడానికి. You will gain better confidence. మనకి ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు, ఏదైనా యుద్ధానికి వెళ్ళే ముందు, ఎగ్జామినేషన్ కావాలి, ఏ పని చేయాలన్నా కానీ మనకి కాన్ఫిడెంట్ ఇంపార్టెంట్. ఒక డ్రైవింగ్ నేర్చుకొని ఒక కారు నడపాలంటే మీకు కాన్ఫిడెంట్ ఇంపార్టెంట్. నేను రోడ్డు మీద ఎవరినైనా గుద్దుతానేమో, అసలు నాకు డ్రైవింగ్ వచ్చా లేదా అనే భయం లేకుండా మీరు కాన్ఫిడెంట్గా మీరు డ్రైవ్ చేస్తే మీరు సేఫ్గా డెస్టినేషన్ రీచ్ అవుతారు. అదేవిధంగా ఈ ఎగ్జామినేషన్లో కూడా కాన్ఫిడెంట్ అనేది మోర్ ఇంపార్టెంట్. ఇవన్నీ చూడటం వల్ల you will gain better confidence. J E E needs the aspirants to be confident, అది గుర్తుపెట్టుకోండి. JEE ఆస్పిరెంట్స్ అనేవాళ్ళు JEE ఎగ్జామినేషన్కి ఎవరైనా ప్రిపేర్ అవుతే ఎగ్జామినేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు కాన్ఫిడెంట్గా రాయాలి. వాడు తప్పు రాసినా రైట్ రాసినా కాన్ఫిడెంట్గా రాయాలి, అది గుర్తుపెట్టుకోండి. Students and parents, confident is more important. Confidence లేనిది ఏ పని చేయలేం. సరే, మీరు ఎగ్జామినేషన్కి వెళ్తారు, ఒకరికి ఎక్కువ మార్క్స్ రాస్తాయి, తక్కువ మార్క్స్ రాస్తాయి, అది జనరల్గా. ఇప్పుడు ఒక క్లాసులో ఉన్న స్టూడెంట్స్ అందరికీ మూడు వందలు three by three hundred by three hundred J E E marks రావు కదా ఒక ఒకరికి. దాని డిఫరెంట్గా స్టాండర్డ్ స్టూడెంట్స్ యొక్క ఈ యొక్క స్టూడెంట్స్ యొక్క తెలివితేటలు కానీ వాళ్ళ బై బర్త్ వచ్చిన దాన్ని బట్టి అది ఆధారపడి ఉంది. కాన్ఫిడెంట్గా ఉండాలి ఏ పని చేసినా, ఇది మన చేతుల్లో ఉండాలి. కాన్ఫిడెంట్ అనేది మన ఫోకస్ are core area. రెండోది. మూడోది ఏంది? Strength in the basics. ఈ రూల్లో strength in the basics, go through complete exam pattern అర్థం చేసుకోండి మీరు. అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎంత ఉంది, ఎన్ని మార్క్స్ ఉంటాయి, అసలు ఈ ఎగ్జామ్స్ ప్యాటర్న్ ఎగ్జామ్ ప్యాటర్న్ మనకి డెబ్బై ఐదు క్వశ్చన్లు ఉంటాయి. ఒకటి ఒకటి ఫి మ్యాథమెటిక్స్లో ఇరవై ఐదు, ఫిజిక్స్లో ఇరవై ఐదు, కెమిస్ట్రీలో ఇరవై ఐదు. అసలు ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ మనం చేయగలము అని ప్యా మనం ఎగ్జామినేషన్కి వెళ్ళిన తర్వాత ఎన్ని క్వశ్చన్స్ చేయగలము అనేది ఒక ప్యాటర్న్ ప్రకారం చేయాలి. తర్వాత ఈసారి అయితే నెగిటివ్ మార్కింగ్ ఇది ప్రతి దానిలో సెక్షన్ ఏ ఉంటుంది, సెక్షన్ బి ఉంటుంది, సెక్షన్ ఏ అని. ఇక్కడ సెక్షన్ బి వచ్చి ఫైవ్ క్వశ్చన్స్, అది గుర్తుపెట్టుకోండి. సెక్షన్ బి వచ్చి ఫైవ్ క్వశ్చన్స్, నో మరి చాయిస్ ఏముండదు ఈసారి, మరి అది గుర్తుపెట్టుకోండి. ఇది ఎగ్జామ్ ప్యాటర్న్. అంటే మనం కంప్లీట్గా ఒక సిస్టాన్ని అర్థం చేసుకుని వెళ్తే ఎగ్జామినేషన్ కాన్ఫిడెంట్గా వెళ్తాం. వెళ్ళిన తర్వాత అసలు కొంతమంది JEE రాసేవాళ్ళు కొంతమంది పేపరు అసలు వాళ్ళ ప్యాటర్నే తెలియదు, ఉట్టిగా సరదాగా వెళ్తారు. అలాగా మీరు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ నేను JEEలో కొట్టగలగాలి అంటేనే మీరు ప్రిపేర్ అవ్వండి. అనవసరంగా మీరు లేకపోతే ఎంసెట్ ప్రిపేర్ అవ్వండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఉంటేనే షూరిటీ కాన్ఫిడెంట్గా ఉండవాళ్ళనే ఎగ్జామ్ రా ఎగ్జామినేషన్ రాయాలి. ఇంకా అవన్నీ ఎందుకని మనం ఈ రూల్ గురించి మాట్లాడుకుందాం. Strength and the basics. The topics that you understand thoroughly you will form the twenty percent. ఇక్కడ ఇదిగొందా మీరు topics that you understand thoroughly you will form the twenty percent that drives eighty percent result. Twenty percent topics చదివితే ఎయిటీ పర్సెంట్ అని నైంటీ నైన్ పర్సెంటైల్ రావటం గ్యారంటీ.
నైంటీ నైన్ పర్సెంటైల్ వస్తుంది. మరి అదేవిధంగా మీరు ట్వంటీ పర్సెంటే చదవండి, ఇవన్నీ చూసి ట్వంటీ పర్సెంటే ప్రిపేర్ అవ్వండి, ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. తర్వాత ఆప్టిమైజ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్. మరి ముఖ్యంగా ఏంటంటే spend time solving previous question papers and mock test. నాలుగు నాలుగోది ఆప్టిమైజ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ని ఆప్టిమైజ్ చేసుకోవాలి. ఎక్కువ టైం స్పెండ్ చేయండి, solve P V X previous year question papers, mock test. ఇక్కడ ఇవి రాస్తే కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది, కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. ప్రతి make sure to analyse your mistakes and focus and improving accuracy. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కానీ మాక్ టెస్ట్లు కానీ ప్రిపేర్ అవుతారో దానిలో కొన్ని మిస్టేక్ చేస్తారు. ఆ మిస్టేక్స్ని మీరు సాల్వ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ మిస్టేక్స్ ఎప్పటికీ మీకు గుర్తుండిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క లైఫ్లో ప్రతి స్టడీయే కాదు, కొన్ని లైఫ్లో కొన్నిసార్లు కొన్ని విషయాల్లో మనం మిస్టేక్ చేస్తాం. ఆ మిస్టేక్ని మనము కరెక్ట్ చేసుకున్న తర్వాత ఆ కరెక్షన్ అనేది ఎప్పటికీ గుర్తుండిపోద్ది, ఆ కరెక్షన్ అనేది ఎప్పటికీ గుర్తుండిపోద్ది. తర్వాత అదేవిధంగా చూసినట్టయితే practice high weightage problems repeatedly to solid your approach. ఇది గుర్తుపెట్టుకోండి. హై వెయిటేజ్ ప్రాబ్లమ్స్ని ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. కొంతమందికి ఒక ప్రాబ్లం ఒక్కసారి చూస్తే వస్తుంది, కొంతమందికి స్టూడెంట్ ఒక ప్రాబ్లంని పదిసార్లు చేస్తే వస్తుంది. అలా అని ఆ స్టూడెంట్ ఎక్కువ ఈ స్టూడెంట్ కాదు, నీకున్న కెపాసిటీని బట్టి నేను చేయాలి, నాకున్న కెపాసిటీని బట్టి నేను చేస్తాను, అతనికున్న కెపాసిటీని బట్టి అతను చేస్తాడు. అంటే స్కూల్లో కాలేజీలు కానీ స్కూల్లో కానీ ఒకసారి చదివితే అర్థమైపోద్ది ఒక స్టూడెంట్కి. ఒక గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఒకసారి చదివితే స్టూడెంట్స్కి అర్థమైపోయింది, రెండోసారి చదివితే ఒక ఒక స్టూడెంట్కి ఒకసారి అర్థమైపోయింది, రెండో స్టూడెంట్కి ఇంక వేరే స్టూడెంట్కి ఐదు సార్లు చదివితే అర్థమైపోయింది. అంత మాత్రాన మనం ఎక్కువ తక్కువ అని కానీ మన ఎఫర్ట్ని మనం, అది దేవుడిచ్చింది, మన బై బర్త్ వచ్చింది, మనం ఏం చేయలేం కాబట్టి మనం చేయాల్సింది మనం చేయాలి. Practice high weightage problems repeatedly to solid your approach. ఇది గుర్తుపెట్టుకుంటే తర్వాత ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే టైం మేనేజ్మెంట్. నేను మొదటి నుంచి చెప్తానే వస్తున్నా, time management, time management. Key to Pareto principle is to to time management. గుర్తుపెట్టుకుని ఈ ప్యారిటో ప్రిన్సిపల్లో ఎయిట్ బై ట్వంటీ ప్రిన్సిపల్లో ఈ టైం మేనేజ్మెంట్ అనేది ఒక కీ లాంటిది, ఒక ప్రధాన ఆయుధం ఇది, ప్రధాన మూలకం ఇది. Give more time to topics that are more scoping less effort. ఇక్కడ ఏంటంటే ఎక్కువ టైం ఇవ్వాలి. Give more time to topic that are more scoring. అంటే ఎక్కువ స్కోరు ఏ టాపిక్స్ అయితే నుంచి వస్తుందో దానికి ఇచ్చి అండ్ లెస్ ఎఫర్ట్, మరి దానికి లెస్ ఎఫర్ట్ ఇస్తే మనకి గివింగ్ మోర్ రిజల్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ లెస్ ఎఫర్ట్ పెడితే మోర్ రిజల్ట్ రావడం అనేది ఈ రూల్ ప్రకారం. గుడ్ స్టడీ టైం టేబుల్, అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. నేను మొదటి నుంచి చెప్తున్నా, మీ రూములో ఒక టైం టేబుల్ పెట్టుకోండి, ఫార్ములాస్ అన్నీ గోడ కంటించేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మీరు గోడ కంటించేసుకుని ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నెమరేస్తూనే ఉండాలి అంతే. Good good study time table and allocate equal time to all subjects. మనకి ఈ రోజుని సపోజ్ ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది గంటలు స్టడీకి కానీ, మరి సరే సరే ఎనిమిది గంటలు తీసివేసిన పది గంటలు మరి స్టడీకి కానీ భోజనానికి కానీ కొంచెం నిద్రపోవటానికి, నిద్ర స్టడీ పక్కన పెట్టండి, నిద్రపోవడానికి కానీ భోజనానికి కానీ కొన్ని యాక్టివ్స్. మరి పద్నాలుగు గంటలు, ఈ పద్నాలుగు గంటల్లో మూడు సబ్జెక్టులు ఉన్నాయి, పద్నాలుగు బై మూడు. ఈ మూడిట్లో ఒక్కొక్కటి మరి మీరు ఐదు five hours four and hours four and hour four and four point five hours మీరు చదవగలిగితే ఈ విధంగా మరి నేను ఒక అప్రాక్సిమేట్గా వేస్తాను. ఇదే విధంగా ప్రిపేర్ అవ్వని మీరు సపోజ్ మనకి పద్నాలుగు గంటలు ఉండి మ్యాథమెటిక్స్ కొద్దిగా ఎక్కువ టైం తీసుకోండి, ఫిజిక్స్కి కెమిస్ట్రీ కొంచెం తక్కువ టైం తీసుకొని మ్యాథమెటిక్స్ కొద్దిగా కవర్ ఎక్కువ చేసుకోవచ్చు. కానీ good study time table and allocate equal time all the subjects, అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా extra time for the high yield chapters, ఎక్కువ దిగుబడి, హై ఈల్డ్ ఎక్కువ దిగుబడి ఇచ్చే పంటలను వేస్తామంటాం చూసావా. ఎక్కువ సపోజ్ వరి వేసామనుకో ముప్పై బస్తాలు నలభై బస్తాలు పండిద్ది. అదేవిధంగా ఎక్స్ట్రా టైం పెట్టుకోవాలి ఫర్ హై ఈల్డ్ చాప్టర్స్, ఎక్కువ మార్కులు ఇచ్చే చాప్టర్స్కి ఎక్స్ట్రా టైం పెట్టాలి. తర్వాత make sure to dedicate time for revision everyday, everyday revision చేసుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి, ఎవ్రీడే రివిజన్ చేసుకోవాలి. ఇది స్టూడెంట్స్ మన. మరి అదేవిధంగా don't do mistakes during applying J E E main Pareto principle, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ప్రధానంగా నేను ఒక నోట్స్ ప్రిపేర్ చేశాను. Don't do mistakes, mistake చేయకూడదు. ఎప్పుడైనా ఒక రూల్ని పాటించేటప్పుడు మిస్టేక్ చేయకూడదు. రూల్ని పాటిస్తే సార్ నేను ఎయిట్ బై ట్వంటీ రూల్ పాటిస్తాను, నాకు నైన్టీ నేను ఏదంటే అసలు నువ్వు రూల్ ఎలా పాటించావో తెలుసు. రూ కొన్ని రూల్స్ అయితే పాటించాలి ఏ పని చేసినా. Don't ignore weightage topics completely. అసలు వెయిటేజ్ చాప్టర్స్ ఇగ్నోర్ చేసేవాళ్ళకి ఎయిట్ బై ట్వంటీ రూల్ పాటించినట్టే కాదు, ఇది గుర్తుపెట్టి. Don't ignore. మీరు వెయిట్ వెయిటేజ్ ఇచ్చే చాప్టర్స్ని నిర్లక్ష్యం చేయకూడదు. Depending only on short cuts, rely on mock test. మీరు షార్ట్ కట్స్ మీద ఎక్కువ ఆధారపడండి, ఎక్కువ షార్ట్ కట్స్ ప్రిపేర్ అవ్వండి. ఎన్నో షార్ట్ కట్స్లో టైం మేనేజ్మెంట్ ఉంటుంది. సపోజు ఒక ఫార్ములా ఉంది, ఒక ఒక ప్రాబ్లం ఉంది. సపోజ్ ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లమ్ని నాలుగైదు రకాలుగా మనం సాల్వ్ చేయొచ్చు. ఫోర్ ఫైవ్ వేస్లో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు. ఒక్కొక్క వేలో ఒక్కొక్క టైం ఉంటుంది. ఒక్కొక్క వేలో ఒక వేలో సాల్వ్ చేసినప్పుడు టెన్ మినిట్స్ పట్టొచ్చు, ఒక వేలో ఫైవ్ మినిట్స్ పట్టొచ్చు, ఒక వేలో ఫోర్ మినిట్, ఒక వేలో టూ మినిట్స్ పట్టొచ్చు. అంటే టూ మినిట్స్ పట్టేదాన్నే మనం ఆ మెథడ్నే మనం ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఎగ్జామినేషన్లో కావాల్సింది ఆన్సరే కావాలి, వాడికి స్టెప్ బై స్టెప్ అనవసరం. అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, తస్మాత్ జాగ్రత్త. ఎగ్జామినేషన్లో మనకి ఆన్సర్ మాత్రమే ముఖ్యము, స్టెప్స్ వాడికి అవసరం లేదు. స్టెప్స్ ఏమాత్రం అవసరం లేదు. ఒక ఒక ప్రాబ్లం సాల్వ్ చెప్తాడు, ఒక మెథడ్లో ఫాలో అయితే టెన్ మినిట్స్ పట్టొచ్చు, ఒక మెథడ్లో ఫైవ్ మినిట్స్, ఒక మెథడ్లో ఫోర్ మినిట్స్ ఫోర్ మినిట్స్ ఒక మెథడ్లో టూ మినిట్స్లో రిజల్ట్స్ వస్తుంది. టూ మినిట్స్లో వచ్చే రిజల్ట్స్ని మీకు మీరు తీసుకోండి. తీసుకుంటే మీకు టైం మేనేజ్మెంట్ ఉంటుంది, ఎక్కువ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయొచ్చు. రిలేయింగ్ ఆన్ మాక్ టెస్ట్, నేను మొదటి నుంచి చెప్తున్నాను. Mock test, grand test, P Y Qs ఇవన్నీ సాల్వ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే విధంగా don't mistakes మాత్రము ఎవ్వరూ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. మిస్టేక్స్ చేయటానికే వీలే లేదు. మిస్టేక్ చేస్తే మాత్రం ఈ రూలు అప్లై అవ్వదు, అది గుర్తుపెట్టుకోండి. మీకు నైంటీ నైన్ పర్సెంట్ రావాలంటే ఈ జే ఈ రూల్ ప్రిపేర్ అయితే కంపల్సరీగా వస్తుంది. All the best student. J E E twenty four twenty twenty five session twenty first January రాసే పిల్లలకి అందరికీ కాన్ఫిడెంట్గా ఉండండి, గుర్తుపెట్టుకోండి. Confidence is more important. మన confidence is more important. All the best. Thank you. Bye.